హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మరమరాలతో లడ్డు చేసి చూపిస్తానండి. బెల్లంతో లడ్డు అయితే ఇది సింపుల్గా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చేసుకున్నంత ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. ఇప్పుడైతే లడ్డు చేసుకోవడం కోసం అయితే నేను మరమరాలను ఒక నాలుగు కప్పులు తీసుకున్నానండి. ఇదిగోండి, దీంతో నాలుగు కప్పులు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి, ఒక పాత్ర. ఇందులో అయితే మరమరాలను కొద్దిగా వేయించుకుందాం. కొద్దిగా వేడైతే సరిపోద్దండి ఇది, మరి ఎక్కువ వేగవలసిన అవసరం లేదు. మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా వేడి మనం పట్టుకునేటప్పుడు వేడైతే చాలండి, అంతవరకు వేయించుకోవాలి. చూడండి, మనకైతే మరమరాలు వేడైపోయింది, వేడిగా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇవైతే ప్లేట్లో తీసుకుందాం అండి. ఈ విధంగా వేడి చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారితే సరిపోద్దండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో వేసుకుందాం ఇవి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇగుండి ఒక కప్పు అయితే బెల్లం వేసుకుంటున్నాను. అరకప్పు బెల్లం వేసుకుంటే పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇదైతే పాకం తీసుకోవాలి. మరీ ఎక్కువ ముద్ర పాకం తీసుకోకుండా నేను చూపిస్తానండి ఏ విధంగా పాకం తీసుకోవాలో. చూడండి, ఈ విధంగా బెల్లం తురుమును వేసుకోవాలి. ఇదైతే మంచిగా మనకి పాకం రావాలండి. అంతవరకు ఈ బెల్లం కరిగి ఇదైనంత వరకు మనం ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని పాకం తీసుకోవాలి. చూడండి, బెల్లం అయితే మనకి మంచిగా కరిగిందండి. ఇది ఇప్పుడైతే పాకం రావాలి. పాకం వచ్చేంత వరకు కలిపేసుకోవాలండి మంచిగా. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఒక చిటికెడు, ఎక్కువ వేసుకోకండి, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే మనం స్వీట్ రెసిపీ చేస్తున్నాం కదండి, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా పాకం వచ్చేంత వరకు కలిపేసుకోవాలి. ఇదే విధంగా మధ్య మధ్యలో కొద్దిగా కప్పులో వాటర్ వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా వాటర్ తీసుకొని చెక్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇంకా పాకం రాలేదు, ఇంకొంచెం టైం పడుతుందండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకైతే పాకం రెడీ అయిపోద్ది.
ఇప్పుడైతే పాకం చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉండాలి పాకం. అయితే వాటర్లో కొద్దిగా వేసుకొని చూ చూద్దామండి. చూసారా, ఈ విధంగా అయితే రావాలండి మనకి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకు పాకం అనేది. ఈ బాల్లా రావాలి. ఇప్పుడు ఇందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కొద్దిగా చూడండి, కొద్దిగా యాలక పొడి వేసుకుందాం. ఇప్పుడు ఇది కలిపేసుకొని ఈ మరమరాలని ఇందులో వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం అండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మరమరాలను ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని వెంటనే ఇవి ఉండలు చుట్టుకోవాలండి. లేకపోతే ఇది గట్టి పడిపోయి అంటే మనకి ఉండ రాదండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని చేతికి ఆయిల్ అయినా నెయ్యి అయినా ఇగుండి వాటర్ అయినా ఈ విధంగా చేసేసుకోవాలండి. రాసేసుకొని ఇవైతే ఉండలు చుట్టుకుందాం. వేడిగా ఉండేటప్పుడే ఉండలు చుట్టుకోవాలండి, లేకపోతే మీకు చల్ల పడిపోయి అంటే సరిగ్గా రావండి. చూసారా, ఈ విధంగా మనం వేడిగా ఉండేటప్పుడే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉండేటప్పుడే మీకైతే మంచిగా వస్తాయండి. ఈ విధంగా చేసేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. తేడి చేతులు తడి చేసుకుంటూ చేసేసుకుంటే మీకైతే చేతికి అంటకుండా చెయ్యి కూడా మీకు కాలదండి. ఈ విధంగా చేసేసుకుంటే చూసారా, ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి చూడండి చాలా టేస్టీ టేస్టీగా ఉండే మరమరాలతో చేసిన లడ్డు అయితే మనకి రెడీ అయిపోయిందండి. మనం నేను వేసుకున్న బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి దీనికైతే. చూసారా, ఒక సిక్స్ లాగా వచ్చేయండి, సిక్స్ సెవెన్ లాగా వచ్చేయండి. సెవెన్ లడ్డూలు అయితే చేసుకున్నాను. చూడండి, చూసారా, ఈ విధంగా అయితే ఉంటుందండి. మనం పాకం తీసుకునే బట్టే ఉంటుంది. ఈ విధంగా అయితే వస్తాయండి. ఈ విధంగా మీరైతే మరమరాలతో లడ్డు అయితే చేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంట్లో మరమరాలు కనుక ఉంటే మీరు పిల్లలకి స్వీట్స్ ఇంకేది ఇచ్చే కంటే ఈ విధంగా బెల్లంతో చేసిన మరమరాల లడ్డు అయితే ఇస్తే చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలైతే. ఇది హెల్దీ రెసిపీ కూడా ఉందండి. ఈ మరమరాల లడ్డు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.